హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందరికి ఒక మంచి సెకండ్ హ్యాండ్ Tractor తీసుకురావడం జరిగింది. దాని గురించి తెలుసుకునే ముందర మీరు కూడా మీ యొక్క వాహనాలను మన ఛానల్లో కనుక ప్రకటించాలంటే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయగలరు. ఇక ఈ వీడియోలో కనిపిస్తున్న Tractor వచ్చేసి Mahindra two seventy five D I బండి. ఈ Tractor యొక్క హెచ్పి థర్టీ నైన్. Tractor రెండు వేల పది సంవత్సరానికి చెందింది. అలాగే ఈ బండి యొక్క కండిషన్ చాలా బాగుంది. గేర్ బాక్స్, ఇంజన్, టైర్స్ బాగున్నాయి. ఓనర్ బండి ధరను లక్ష ఇరవైగా చెప్తున్నారు. Tractor లొకేషన్ వచ్చేసి Appireddipalli village, Khilagaanpur mandal, Wanaparthy district. Owner number కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. బండి దగ్గరికి వెళ్ళి చూసుకున్నాకే కొనుక్కోండి. ముందుగా ఎలాంటి అడ్వాన్సులు చెల్లించకండి, మోసపోకండి. మీకు గనక మన వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి.